రవి అయితే ఏంటి శృతి, నీకు ఇక్కడ అలవాటైపోయినట్టుంది, బాగా ఆనందంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏంటి రవి, నన్ను చూస్తుంటే నీకు నేను ఆనందంగా ఉన్నట్టు కనపడుతున్నానా? అసలు ఎందుకు రవి అలా మాట్లాడుతున్నావు? నాకు అసలు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని అనిపించడం లేదు అని అంటూ ఉంటుంది శృతి అయితే. శృతి శృతి ఎందుకు అలా మాట్లాడుతున్నావు నువ్వు? అయినా ఇక్కడ ఎంత బాగుందో చూడు, పల్లెటూరు వాతావరణం, అందరూ కలిసికట్టుగా భోజనం చేయడం ఎంత చూడముచ్చటగా ఉంది. ఇక్కడ నువ్వు నచ్చలేదంటే ఇక ఎక్కడా కూడా నీకు నచ్చదు అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక శృతి అయితే రవి ఇవన్నీ కూడా నాకు నచ్చాయి, కానీ ఇల్లు ఈ వాతావరణం నాకేమీ నచ్చడం లేదు, నేను వెంటనే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది శృతి అయితే. నువ్వు నాకు చెప్పకుండా వెళ్ళిపోయినా లేకపోతే వెళ్ళిపోవాలని నీకు ఆలోచన వచ్చినా సరే ప్రామిస్ చేసి చెప్పు నేను వెళ్ళనని అని అంటూ ఉంటాడు రవి. ప్రామిసా? నేను చేయను అని అంటూ ఉంటుంది శృతి అయితే. అప్పుడే ఇక రవి అయితే చూడు, నువ్వు ప్రామిస్ చేస్తేనే ఇక్కడ ఉంటావు, లేకపోతే నువ్వు వెంటనే వెళ్ళిపోదామని నిర్ణయం తీసుకుంటావు. నా మీద నీకు ఎటువంటి ప్రేమ ఉన్నా ప్రామిస్ చెయ్యి నాకు చెప్పకుండా వెళ్ళిపోనని అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే ఇక శృతి అయితే సరే రవి, నాకు ఇక్కడ ఏదైనా గట్టిగా అవమానం జరిగినా లేకపోతే ఎవరు నన్ను పట్టించుకోకపోయినా సరే నేను వెంటనే వెళ్ళిపోతాను, దీనికి నువ్వు సరే అంటేనే నేను నీ మాటకి సరే అంటాను అని అంటూ ఉంటే సరే అని చెప్తాడు రవి అయితే. ఇక రవి అలా చెప్పాక శృతి అయితే ఇక చాలా సంతోషంగా ఉంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే అందరూ కూడా ఇక స్నానాలు చేయడం మొదలు పెడతారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, అత్తయ్య చూడండి ఉన్నది రెండు బాత్రూంలు, ఇంతమంది ఉన్నాము అని అంటూ ఉంటుంది ప్రభావతి. మగోళ్ళని బయటికి వెళ్ళి చెరువు దగ్గర స్నానం చేసి రమ్మని చెప్పు, చెరువు ఉంది కదా అని అంటూ ఉంటే వద్దత్తయ్య ఆ చెరువు గురించి నా దగ్గర మాట్లాడకండి అని అంటూ ప్రభావతి చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. అలా చెరువు గురించి మాట్లాడొద్దు అని కోపంగా ప్రభావతి వెళ్ళిపోవడం శృతి అయితే చూస్తుంది. ఏమై ఉంటుంది అత్తయ్య సడన్గా అసలు ఆ చెరువు మాట ఎత్తకండి అని అంత ధైర్యంగా అంత దిగాలుగా కోపంగా చెప్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది శృతి అయితే. ఇక భోజనానికి అందరూ కూడా వస్తారు. అలాగే బాలు తన ఫ్రెండ్స్ని కూడా తీసుకొస్తాడు. బాలు తన ఫ్రెండ్స్ని తీసుకువచ్చి అందరికీ కూడా భోజనం పెట్టిస్తాడు. ఇక తర్వాత అందరూ భోజనం చేసి బయటికి వెళ్ళిపోయేటప్పుడు బాలుని అడుగుతూ ఉంటాడు, సాయంత్రం మనం మందు పార్టీ తీసుకుందామా అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే బాలు తన ఫ్రెండ్స్ మాట్లాడుకునే మాటల్ని చాటుగా ఉండి వింటూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే వీడు మందు పార్టీకి వెళ్తున్నాడా, వీడు పనే బాగుంది అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక ఇంతలో బాలు అయితే అంటూ ఉంటాడు, రే నేను నా భార్యకి మాట ఇచ్చాను, ఇక్కడ తను అసలు మందు తాగనని ఆ మాట మీద నిలబడి ఉండాలి, కాబట్టి నన్ను ఎక్కువగా ఫోర్స్ చేయకండి, అర్థమవుతుందా అని అడుగుతూ ఉంటాడు బాలు. సరేరా, నీ భార్యకి ఇష్టం లేకపోతే నువ్వు తాగితే మళ్ళీ మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతాయి, అవసరమా అంతా, ఏముందిలే ఇంకోసారి పార్టీ చేసుకుందాం అని అంటూ ఉంటారు. ఇదంతా కూడా మనోజ్ అయితే వినేస్తాడు. ఇక మనోజ్ వినేసి అంటే మీనాకిచ్చిన మాట కోసం వీడు మందు తాగడం మానేస్తున్నాడనమాట, ఇది మనకి ఏదో ఉపయోగపడే విషయంలాగే ఉంది అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. తర్వాత సాయంత్రం స్నాక్స్ తినే టయానికి కొబ్బరి తోటలోకి వెళ్దామని అంటూ ఉంటుంది సుశీల. ఇక్కడే ఒక పెద్ద కొబ్బరి తోట ఉంది, అది మాకు తెలిసిన వాళ్ళదే, చుట్టాలదే, పదండి వెళ్దాం అని అంటూ ఉంటే అప్పుడే ఇక కొబ్బరి బొండాలు అయితే దించుతూ ఉంటారు. అలా కొబ్బరి బొండాలు దించుతూ ఉండగా అందరూ కూడా కొబ్బరి నీళ్లు తాగండి అని తల ఒక బోండాన్ని చేతికి ఇస్తూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక చేతికి ఇచ్చినప్పుడు ఒక బోండాన్ని తీసుకొని మనోజ్ అయితే బ్రాందీ బాటిల్ తీసుకుంటాడు. తీసుకొని ఆ కొబ్బరి నీళ్ళలో కలిపేస్తాడు. ఆ కొబ్బరి నీళ్ళు అలా కలిపేసిన తర్వాత ఇక ఆ కొబ్బరి బొండాన్ని వెళ్ళి బాలు చేతికి ఇస్తాడు. ఇదిగోరా నీకు నానమ్మ ఇవ్వమని చెప్పింది అని అంటూ ఉంటే, రే ఇది నాకెందుకురా, నాకొద్దు అని అంటూ ఉంటాడు బాలు. రే ఏమోరా నానమ్మ ఇచ్చింది తాగుముందు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. తర్వాత మనోజ్ అయితే వచ్చేస్తాడు. మనోజ్ వచ్చిన తర్వాత అప్పుడు ఇక రోహిణి అయితే బాలు దగ్గరికి వెళ్ళి, బాలు ఏమి అనుకోకుండా నువ్వు ఇంకో కొబ్బరి బొండం తీసుకోవా, ఇది నేను మనోజ్కి ఇస్తాను అని అంటూ ఉంటే, ఇది వాడే నా చేతిలో పెట్టాడు తీసుకువచ్చి అని అంటూ ఉంటాడు బాలు. సరే నువ్వు వెళ్ళి ఇంకోటి తీసుకొచ్చుకో అని అంటూ ఉంటుంది రోహిణి. ఇదిగోండి అంటూ అప్పుడే ఇక మీనా అయితే కొబ్బరి బొండాన్ని తీసుకొస్తుంది. Thanks Meena, ఈ కొబ్బరి బొండాన్ని నేను మనోజ్కి ఇస్తాను, నువ్వు మీనా తీసుకొచ్చింది తీసుకో బాలు అని చెప్తుంది. ఇక బాలు మీనా ఇద్దరూ కూడా కలిసి కబుర్లు చెప్పుకుంటూ కొబ్బరి బొండం నీళ్లు తాగుతూ ఉంటారు. తర్వాత రోహిణి అయితే కొబ్బరి బొండం తీసుకొస్తుంది మనోజ్కి. మనోజ్ నువ్వేంటి అలా చూస్తున్నావు, ఈ కొబ్బరి బొండం నీళ్లు తాగు, చల్లగా ఉంటుంది అని అంటూ ఉంటే, సరే రోహిణి అని అంటూ ఇక కొబ్బరి నీళ్ళు అయితే తీసుకుంటాడు. బోండాన్ని తీసుకొని ఇక మనోజ్ అయితే తాగుతాడు. అలా మనోజ్ తాగిన తర్వాత అప్పుడే మనోజ్కి అది అదో రకంగా అనిపిస్తుంది. అయినా ఆ బోండాన్ని బాలుగాడికి ఇచ్చేశాను కదా, మారే ప్రసక్తే లేదు అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇంతలో కొబ్బరి తోట దగ్గరికి సుశీలమ్మని చూడ్డానికి కొంతమంది ఊరు వాళ్ళైతే వస్తారు. అప్పుడే ఇక ఊరు వాళ్ళు రావడంతో, ప్రభావతిని పరిచయం చేస్తుంది. తను మా కోడలు తెలుసు కదా అని అంటూ ఉంటే, మీ కోడలు నాకెందుకు తెలీదు అమ్మ ప్రభావతి, నిజంగా ఒక కొడుకు చనిపోయినా సరే ఇంకా ముగ్గురు కొడుకులు నీ ముందు పెళ్లి చేసుకొని ఎంతో సంతోషంగా ఉన్నారు, నీ బాధని వాళ్ళు తీరుస్తున్నారు అని అంటూ ఉంటుంది ఆమె. అప్పుడే ఇదంతా కూడా రోహిణి శృతి ఇద్దరూ కూడా వినేస్తారు. ఆంటీకి ఇంకొక కొడుకు కూడా ఉన్నాడనమాట అని ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. తర్వాత పలకరించాక వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయాక వచ్చినోళ్ళు వచ్చినట్టు ఉండకుండా ఏంటత్తయ్య ఇదంతా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఏదో మాట వరుసగా అన్నారే లేవేమోలే, నువ్వెందుకు అంత సీరియస్ అవుతున్నావు అని అంటూ ఉంటే, సీరియస్ కాక మరి ఇంకేంటత్తయ్య, జరిగిపోయిన చేదు గతాన్ని మర్చిపోలేను, అలాగని మనసులో పెట్టుకొని మొయ్యలేను అని ప్రభావతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి శృతి అయితే, ఏంటత్తయ్య మీకు మనోజ్ కన్నా ముందే మరొక అబ్బాయి ఉండేవాడా, మరి ఇప్పుడు అబ్బాయి ఏమయ్యాడు అని అడుగుతూ ఉంటారు ఇద్దరూ కూడా. అప్పుడే ఇక బాలు అయితే అక్కడికి వస్తాడు. ఇక బాలు వచ్చి బాలు అయితే అలా నుంచొని తల కిందకి పెట్టుకొని బాధపడుతూ చూస్తూ ఉంటాడు. తల దించుకున్న ఆ బాలుగాడిని చూస్తే మీకు అర్థమవడం లేదా, నా పెద్ద కొడుకుని వాడే పొట్టన పెట్టుకున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అది విని ఒక్కసారి మీనా సత్యం షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా బాలుని అలా అవమానిస్తూ చెప్తూ ఉండడంతో ఇక బాలు గురించి నిజం చెప్పేద్దామని ముందుకి వస్తుంది. కానీ బాలు మీనాని చెయ్యి పట్టుకొని ఆపుతాడు. అలా చెయ్యి పట్టుకొని ఆపిన తర్వాత మీనా అయితే ఆగిపోతుంది. ఇక ప్రభావతి అంటూ ఉంటుంది, వీడు పుట్టుకతోనే దురదృష్ట జాతకుడు, వీడు ఇంట్లో ఉంటే ఎవరొకరికి చావు తప్పదని వీడి జాతకంలో ఉంది, వీడి చేత్తోనే నా పెద్ద కొడుకుని చెరువులో తోసేశాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ప్రభ జరిగిపోయిన ఇప్పుడు ఎందుకు అని అంటూ ఉంటే, లేదండి వీళ్ళకి కూడా తెలియాలి కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ప్రభావతి అన్న మాటకి బాలు అయితే ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎంతో ఆనందంగా వచ్చి సరదాగా గడుపుదామనుకుంటే ఏంటమ్మా నువ్వు అని రవి అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ అలా తూలుతూ ఉండడం చూసి షాక్ అయిపోతూ, ఏంటి మనోజ్ అక్కడ అంతా మీ అమ్మ గొడవ చేస్తున్నా కూడా బాలు గురించి చెప్తున్నా అలా మౌనంగా ఉన్నావు తప్ప మరొక మాట మాట్లాడలేదే, మరి నువ్వేంటి ఏదో మందు కొట్టిన వాళ్ళలాగా అలా తూలుతున్నావు అని అంటూ ఉంటాడు ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే, నేను కొబ్బరి బొండంలో మందు బాలుకిచ్చిన కొబ్బరి బొండంలో కలిపాను, వాడు మామూలుగానే ఉన్నాడు, మరి నేనేంటి ఇలా తూలుతున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, ఏంటి నువ్వు బాలుకిచ్చిన కొబ్బరి బొండంలో మందు కలిపావా, బాలు అది తాక్కుండా చేతిలో పట్టుకుని ఉంటే అది నీకనే తీసుకొచ్చాను అని అంటూ ఉంటుంది రోహిణి. అది విని ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి అయితే, మనోజ్ మీ పెద్దన్నయ్యని బాలునే చంపాడంట కదా అని అంటూ ఉంటే, ఇంతకీ సుశీల అంటూ ఉంటుంది, రోహిణి మనోజ్ ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది. ఏమో ఎక్కడికి వెళ్ళారు అని అందరూ కూడా వాళ్ళని వెతుక్కుంటూ వస్తారు. వాళ్ళు చెట్టు చాటున మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక రోహిణి అయితే మనోజ్ని అడుగుతూ ఉంటుంది, బాలు రౌడీ అనుకున్నాను, నీ మీద అరుస్తూ ఉంటే నువ్వు చేసిన పనులు కనుక్కున్నాను, కానీ ఇంట్లో వాళ్ళంటే బాలుకి విలువే లేదో, మీ పెద్దన్నయ్యని బాలునే కంట కదా నీళ్ళల్లో తోసేసి చంపేసింది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక అందరూ కూడా అక్కడికి వచ్చి నుంచొని చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక మనోజ్ అయితే, ఏంటి నువ్వు కూడా నమ్మేశావా ఆ మాటలు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే, అదేంటి మనోజ్ అలా మాట్లాడుతున్నావు, నమ్మేసేదేంటి, అత్తయ్యే చెప్తున్నారు కదా బాలుని మీ అన్నయ్యని నీళ్ళలో తోసేసి చంపేసిందని, మరి నిజం కాకుండా ఇంకేంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అది నిజం కాదు, ఆ బాలుగాడికి నాకు మాత్రమే తెలిసిన నిజం వేరే ఉంది అని తాగిన మత్తులో మాట్లాడుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే వేరే నిజం వేరేగా ఉందా, అసలు ఏం మాట్లాడుతున్నావు మనోజ్ నువ్వు అని అడుగుతూ ఉంటే, ఆ రోజు ఇలాగే మేము ఎంతో సరదాగా మా నాన్నమ్మ ఇంటికి వచ్చాము. వచ్చిన తర్వాత బాలుగాడు ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాడు కాబట్టి వాడికి చెరువులో ఈత కొట్టడం అంతా కూడా చాలా సులువుగా వచ్చేసింది. నేను మా అన్నయ్య గట్టు మీద ఉండి చూస్తున్నాము. బాలు అయితే చెరువులో దూకి ఈత కొడుతూ ఉన్నాడు. అలా ఈత కొడుతూ నా వంక చూసి నవ్వుతూ ఉంటే నాకేమో ఈత రాదు, ఎలాగైనా సరే బాలుని ఈతలో ఓడించాలని మా పెద్దన్నయ్యని అడిగాను. రే నాకు నీళ్ళంటేనే భయం, నాకు అసలు ఈత రాదని నీకు తెలుసు కదరా, నేనెలా వెళ్ళి ఈత కొట్టను అని అంటూ చెప్పాడు. కానీ నేను వినిపించుకోలేదు. ఆ బాలుగాడిని ఓడించాలంటే నువ్వు తప్పకుండా ఈత కొట్టాల్సిందే అని నేనే మా అన్నయ్యని నీళ్ళల్లో తోసేశాను. అప్పుడు పాపం బాలుగాడు ఎంతో కష్టపడ్డాడు మా అన్నయ్యని కాపాడాలని. కానీ నీళ్లు అప్పుడే ఫోర్స్గా రావడంతో మా అన్నయ్యకి ఈత రాదు, అందులోనే భయం, అప్పుడే నీళ్ళల్లో మునిగిపోయాడు అని అంటూ మనోజ్ అయితే తనకి తెలియకుండానే మత్తులో నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక సుశీల అయితే, ఏంట్రా సత్యం ఇదంతా అని అడు అంటూ ఉంటుంది. అవునమ్మా, ఇన్ని రోజులు నా గుండెల్లోనే దాచుకున్న అగ్నిపర్వతం లాంటి నిజం అది. నాకు ముందే తెలుసమ్మా, బాలుగాడు కాదు నా పెద్ద కొడుకుని నీళ్ళల్లో తోసేసింది మనోజేనని నాకు ఎప్పుడో తెలుసు అని సత్యమైతే అంటాడు. ఆ మాటకి ప్రభావతి షాక్ అయిపోతూ, మీకు ముందే తెలుసా, మరి ఇన్ని సంవత్సరాల్లో నాకెందుకు నిజాన్ని చెప్పలేదు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నిజం చెప్పకపోవడానికి కారణం ఉంది ప్రభావతి, ఎందుకంటే బాలుగాడు ఒట్టు వేయించుకొని ఈ నిజాన్ని నీతో చెప్పొద్దని అన్నాడు.
చిన్నప్పటి నుంచి వాణ్ణి దురదృష్ట జాతకుడని నీకు దూరంగా పెంచి ఎప్పుడూ కూడా వాణ్ణి తల్లి ప్రేమ చూపించలేదు. ఇద్దరు కొడుకుల్ని ఎంతో గొప్పగా చూసుకునేదానివి. ఇక ఒక కొడుకు చనిపోవడంతో నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంత నరకయాతన అనుభవిస్తున్నావో బాలు చిన్నతనంలోనే అర్థం చేసుకున్నాడు. మనోజ్ని నువ్వు ఎంతో గారాబంగా పెంచుకున్నావు. ఒకవేళ ఇదంతా మనోజే చేశాడంటే మళ్ళీ మనోజు ఎక్కడ జైలుకి వెళ్ళి నువ్వు బాధపడతావో అని తన మీద నింద వేసుకున్నాడు. తను జైలుకి వెళ్ళినా పట్టించుకునే వాళ్ళు ఎవరు ఉండరు కదా. అందుకని బాలు తన మీద నింద వేసుకొని ఆ రోజు జైలుకి వెళ్ళాడు. ఆ రోజు నేను బాలుని కలవడానికి వెళ్ళినప్పుడు వాడు ఇదంతా చెప్పి ఎప్పుడూ కూడా నిజాన్ని బయట పెట్టకండి అని నా మీద ఒట్టేయండి ఒట్టు వేయించుకున్నాడు. కానీ ఇప్పుడు నిజం బయట పడిపోయాకే నేను నీతో నిజం చెప్తున్నాను కాబట్టి ఆ ఒట్టు చెల్లదు అని సత్యం అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు బాలుని కొడుకుగా కూడా నువ్వు ఎప్పుడూ చూడలేదు. కానీ వాడు నీ గురించే ఆలోచిస్తాడు, కుటుంబం గురించే ఆలోచిస్తాడు, కుటుంబంలో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు. తన భార్యని తనని నువ్వు ఎంత అవమానించినా సరే వాడు ఏమీ కూడా పట్టించుకోడు. ఎందుకంటే మన మీద ఉన్న గౌరవం వాడికి అలాంటిది అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడు ఇక సత్యం అన్న ఆ మాటలకి ప్రభావతి అయితే చాలా ఏడుస్తుంది. ఇక ప్రభావతి అయితే ఏడుస్తూ అక్కడి నుంచి బాలు ఎక్కడున్నాడా అని బాలు బాలు అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. అప్పుడు ఇక బాలు అయితే అదేంటమ్మా అలా పరిగెత్తుకుంటూ బాలు బాలు అంటూ వస్తుంది, ఏమై ఉంటుంది అని కంగారు పడుతూ బాలు అయితే ప్రభావతి దగ్గరికి వస్తాడు. ఏమైందమ్మా, ఎందుకు అలా కంగారు పడుతున్నావు, అందరూ బాగానే ఉన్నారా అని చుట్టువైపులా చూస్తూ ఉంటే అందరూ కూడా వస్తారు. అలా వచ్చిన తర్వాత అప్పుడే ఇక ప్రభావతి అయితే అందరూ బాగానే ఉన్నారా, కానీ నిన్నే నేను అర్థం చేసుకోలేకపోయాను. కన్న తల్లినయ్యుండి కన్న కొడుకుని అర్థం చేసుకోలేని కసాయి తల్లినయ్యాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. ఏం జరిగిందమ్మా, ఎందుకు అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు బాలు. ఇన్ని రోజులు నా పెద్ద కొడుక్కి చావుకి కారణం నువ్వే అనుకున్నాను, కానీ మనోజ్ గాడని ఈ రోజే తెలిసింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక సత్యం వంక చూస్తాడు బాలు. అప్పుడే సత్యం అయితే నీకు ఇచ్చిన మాట ప్రకారం నేనేమీ కూడా బయట పెట్టలేదు, తాగిన మత్తులో మనోజ్ గాడే నిజాన్ని బయట పెట్టాడు. అసలు ఏం జరిగిందో మీ అమ్మకి నిజం తెలిసిపోయింది కదా అని నేను చెప్పాను అని అంటూ ఉంటాడు సత్యం. ఇన్ని రోజులు నిన్ను నేను ద్వేషిస్తూ ఉంటే ఆ భారాన్ని ఎలా మోసావమ్మా, ఈ కన్న తల్లికి దూరంగా ఉంటూ ఎంత ఆవేదనని పడ్డావో. నిజంగా నీలాంటి కొడుకు నా కడుపున పుట్టడం నేను చేసుకున్న అదృష్టం, నన్ను క్షమించు నాన్న అని అంటూ బాలుని క్షమాపణ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇక బాలుని క్షమాపణ అడిగేసరికి అప్పుడు ఇక బాలు అయితే, అదేంటమ్మా నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? వద్దమ్మా, నువ్వు నన్ను క్షమాపణ అడగొద్దు, నాకు కన్న తల్లిగా ప్రేమని చూపించు చాలు, అదే నాకు ఎంతో మహాభాగ్యం అని అంటూ ఉంటాడు బాలు. అది విని ప్రభావతి అయితే చాలా ఆనందపడుతూ ఉంటుంది. తరువాత ఇక మనోజ్ అయితే ప్రభావతి దగ్గరికి వస్తాడు. మత్తు దిగిపోయిన తర్వాత, క్షమించమ్మా, ఆ బాలుగడికి మందు పట్టించి అందరి ముందు అవమానపరచాలని అనుకున్నాను. తన భార్యకి ఇచ్చిన మాటని నిలబెట్టకుండా ఉంటాడని అనుకున్నాను, కానీ ఇలా చేస్తాడని నేను అస్సలు కూడా ఊహించలేదు. నాకే మందు తాగేలా చేశాడు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ప్రభావతి కోపంతో రగిలిపోతూ మనోజ్ చంప పగలగొడుతుంది. బాలు నీ గురించి తన జీవితాన్నే త్యాగం చేశాడు కదరా, అలాంటి వాడి గురించి ఏదో ఒక రోజు ఏదో ఒక వంక చెప్తూనే ఉన్నావు, నీకు అసలు బుద్ధుందా, నువ్వు మనిషివేనా అని అంటూ ప్రభావతి అయితే ఊహించని షాక్ ఇచ్చేస్తుంది మనోజ్కి. అప్పుడే ఇక మనోజ్ అయితే ప్రభావతికి నిజం చెప్పేయాలనుకుంటాడు, కానీ తన ధైర్యం సరిపోదు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.